దేవుని పక్షాన ఎవరైతే చేరారో దేవుని పక్షాన చేరిన ప్రతి వ్యక్తినే సాతాను టార్గెట్గా పెట్టుకుంటాడు. దేవుని యొద్దకు వచ్చిన ప్రజల్లో ప్రత్యేకంగా వీళ్ళు నాకు కావాలి అని ఒక ప్రత్యేకమైన ప్రేమతో ప్రభు కొంతమందిని ప్రేమిస్తాడు. తనకు కావాలని ప్రభు ఎవరినైతే ఎక్కువగా ప్రేమించి వీడు నాకు కావాలి అనుకున్నాడో దేవుడు కోరుకున్న వాడిని సాతాను కూడా మరెక్కువగా కోరుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. నీ ఇంట్లో ఎక్కువగా సాతాను శోధనలు జరుగుతున్నాయంటే, నీ ఇంటిలోనే సాతాను ఎక్కువగా పనిచేస్తున్నాడంటే, నీ ఇంటి మీదే సాతాను ఎక్కువగా దాడి చేస్తున్నాడంటే, సాతాను యొక్క సంచారం నీ ఇంటిలోనే ఎక్కువగా జరుగుతుందంటే గ్రహించు, నిన్ను దేవుడు ఎక్కువగా కోరుకున్నాడు కనుక సాతాను కూడా అంతే కోరుకుని నీ మీద బలంగా పనిచేయటం ప్రారంభిస్తాడు.